హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాయిబాబా వృద్ధుల నిలయం అండి. మల్లంపూడి అయితే వెళ్ళామండి. ప్రతి ఇయర్లాని ఇయర్ వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ బర్త్డే అనేసి వెళ్ళామండి.
ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ మామిడి తోటలతో చాలా బాగుంటుంది. లోపల గార్డెన్ అయితే బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మనం సంపాదించే దాంట్లో ఒక్క ఫైవ్ పర్సెంట్ అండి, మరీ ఎక్కువేం కాదు, ఒక్క ఫైవ్ పర్సెంట్ ఇలా అనాథ శరణాలయానికి ఇస్తే బాగుంటుందండి. వృద్ధుల ఆశ్రమానికి ఈ విధంగా ఇచ్చుకుంటూ ఉంటే అదే మన పిల్లలకి, పెద్దలకి, మొత్తం అందరికీ రక్షగా ఉంటుందండి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదామండి. లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో క్లిప్స్ అయితే తీసానండి. ఇక్కడ ఏంటంటే అండి, లెవెన్ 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 థర్టీ కల్లా భోజనాలు అయితే పెడతారండి. కానీ ఏంటంటే ఇక్కడ భోజనానికి అందరూ రాలేరు కదండి. ఒకే ప్లేస్లోకి రావడానికి నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనమే ఈరోజు ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళ రూములకి ఇవన్నీ పట్టుకు వెళ్ళి పెట్టేస్తారండి. పెట్టేసి వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ తినడానికి రాగలుగుతారు కదండి. వాళ్ళందరికీ కూడా ఒకసారి ఇక్కడ బెల్ అయితే కొడతారండి. బెల్ కొట్టిన తర్వాత వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టేస్తారండి. ముందు రూముల్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టుకుంటూ వచ్చేస్తారంటండి. భోజనాలు పెట్టడం పూర్తయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి సమోసా, గులాబ్ జాములు అయితే రూములకి మొత్తం అందరికీ రూములకి పట్టుకెళ్ళి ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంకా అంతా కూడా వీడియో క్లిప్లు అయితే చిన్న చిన్న బిట్సే తీసానండి. ముందుగా రాలేని వాళ్ళందరికీ ప్లేట్లలో పెట్టేయడం అయితే జరిగిందండి. లాస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా తేడా వచ్చిందండి. ఏంటంటే జనాభా అయితే ఇంకా పెరిగారండి. కొత్త వాళ్ళైతే చాలామందే ఉన్నారు. లాస్ట్ ఇయర్ చూసిన వాళ్ళకన్నా ఎక్కువగా ఉన్నారండి ఇయర్ అయితే. ఎందుకు జనాభా పెరిగారు అన్నదైతే ఇక్కడ సాయిబాబా పెట్టి పూజిస్తారండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. బాబావారిని దర్శనం అయితే చేసుకోండి.
ప్రతి కుటుంబంలో బాధ్యత కలిగిన వాళ్ళు ఒక్కళ్ళున్నా సరిపోతుందండి. ఇక్కడ వృద్ధుల సంఖ్య అయితే పెరగదండి. కానీ ఏంటంటే ఎవరికి వాళ్ళే బాధ్యతలు లేకుండా ఉంటున్నారండి. ఒకవేళ ఒక్క ఒక్క ఫ్యామిలీలో ఉంటే ఏమవుతుందంటే తల్లిదండ్రులను బాగా చూసుకుంటే భార్య పిల్లల్ని పట్టించుకోరండి. అలా కాకుండా అందరినీ సమానంగా చూసుకుంటే నిజంగా ఇక్కడ వృద్ధుల సంఖ్య అయితే పెరగదండి. ఒక్కొక్కరు ఏంటంటే భార్య పిల్లల్ని చూసుకుంటే తల్లిదండ్రులను వదిలేస్తున్నారు. ఏంటో అర్థం కావట్లేదండి. అలా కాకుండా కుటుంబంలో ప్రతి ఒక్కరిని బాధ్యతగా చూసుకుంటే ఎంత బాగుంటుందండి. ఇక్కడ నలుగురు ముగ్గురు మాటల్లో అయితే చాలా బాధగా అనిపించిందండి. వీడియో కూడా షూట్ చేయలేకపోవడానికి కారణం అదే అండి. ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళు ఎంతో బాధగా చెప్తున్నారండి, ఇంట్లో పరిస్థితుల వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చిందని. ఇక్కడే బాగుంటుంది, చాలా బాగా చూసుకుంటారు, ఇంటికన్నా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మనుషులు అందరూ కలిసిమెలిసి ఉంటాము. అదే ఇంట్లో అయితే ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుందనో పాపం చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి రెండు అయితే చెప్పుకోవచ్చండి, చాలా కారణాలు ఉన్నాయి. అందుకే ఇంకా నేనైతే అవన్నీ మీకు చెప్పట్లేదండి. ఈ వీడియో నేను షూట్ చేసి వచ్చేసి ఫోర్ డేస్ పైగానే అవుతుందండి. అసలైతే వీడియో షూట్ చేసిన రోజునే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఇంక ఇవన్నీ వినేసరికి ఏంటో మనసుకి ఎందుకో బాధగా అనిపించి ఎందుకో వీడియో కూడా అప్లోడ్ చేయాలనిపించలేదండి. అందుకే చాలా టైం తీసుకుని అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, పిల్లలకి ఈ విధంగా అన్నీ కూడా మనం నేర్పే విధానంలోనే ఉంటుందని. మనం మంచిగా ఉంటే పిల్లలకి మంచితనం వస్తుందండి. కానీ ఏంటంటే స్వార్థం అండి, స్వార్థం నిండిపోతుంది. ఇప్పుడు ప్రతి మనిషిలో మనమే బాగుండాలి, మనం తప్ప పక్క వాళ్ళు బాగుంటే చూడలేరండి. మెయిన్ అదే ఇబ్బంది వచ్చేస్తుందండి. ఒక్కళ్ళు ఎదుగుదలను అసలు చూడలేరండి. మన ఇంట్లో మనం ఎదుగుతుంటేనే చూడలేకపోతుంటే ఇంకేంటండి. నా ఫ్రెండ్ ప్రతి ఇయర్ ఇలానే చేస్తారండి. అందుకే వాళ్ళ ఫ్యామిలీతో ప్రతి ఇయర్ రోహిణి రా అని వెంటనే ఆ వస్తున్నానని చెప్పి వస్తానండి. నాకు చాలా ఆనందంగా అయితే ఉందండి. ఈ వీడియోలో ఇంతకు మించి ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో కూడా నాకైతే అర్థం కావట్లేదని ఇంక వాయిస్ అయితే ఇవ్వట్లేదండి. ఇక్కడ ఏంటంటే ముందుగా వీళ్ళకి కావాల్సిన పదార్థాలన్నీ ఈ ప్లేట్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ ప్రార్థన చేస్తారంటండి. ఆ ప్రార్థ అది ప్రతి ఇయర్ చేస్తారండి. ఆ ప్రార్థన అయిన తర్వాత ఇలా భోజనం చేస్తారండి. ఇంకా ప్రార్థన వచ్చేసి వాళ్ళ మాటల్లోనే విందామండి. ప్రార్థన రోజు వీళ్ళు ఏ విధంగా చేస్తారో అంతా వీడియోలో అయితే షూట్ చేశానండి. ఇంకా ఆ వీడియో అయితే చూద్దామండి.
ఇక్కడికి అందరూ వచ్చి వాళ్ళకి తోచిన విధ తోచిన విధానంలో రగ్గులని, దుప్పట్లనండి, బిస్కెట్స్ అని ఎవరికి తోచిన సహాయం అయితే వాళ్ళు చేస్తున్నారండి. రోజు ఇలా అన్నదానం చేయలేకపోయినా కనీసం మీకు తోచిన సహాయం చేస్తారని అనుకుంటున్నానండి. మనం సంపాదించిన దాంట్లో ఫైవ్ పర్సెంట్ పక్కన పెట్టి ఇలాంటి ఆశ్రమాలకి సహాయం చేద్దామండి. ఇదే మనం చేసుకున్న పుణ్యం అండి. ఇదే పుణ్యం పిల్లలకి, పెద్దలకి, అందరికీ అందరికీ మంచి జరుగుతుందండి. ఇంకా వాళ్ళు చేసే రోజువారీ ప్రార్థన మనము చేసుకుందామండి.
ఈరోజు కొవ్వూరి వెంకటరామారెడ్డి గారి కుటుంబ సభ్యులు మరి వీళ్ళందరికీ కూడా స్నాక్స్ ఇవ్వడం జరిగింది కదమ్మా. అందరికీ అన్నీ అయ్యి రూమ్ తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చారు సార్. ఓకే, మరొకసారి ప్రార్థన చేసుకుందాం. నారాయణ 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 ఓం నారాయణ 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 ఓం. జై సద్గురుదేవా. ఆశ్రమానికి విరాళం ఇచ్చిన దాతలను, అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులను, ఆశ్రమ నిర్వాహకులను, సకల జీవరాశులను చల్లగా కాపాడమని దేవుని కోరుచున్నాము. ఈ రోజు అన్నదాతలు అనపర్తి వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ కొవ్వూరి వెంకటరామారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి భార్య మణికుమారి గారు, కుమారుడు శ్రీ మణికంఠ రెడ్డి గారు, శ్రీమతి కావ్య గారు మరియు కుమార్తె అల్లుడు సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి సరిత గారులచేను మరియు వారి కుటుంబ సభ్యులచేను మరియు అనపర్తి వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ కర్రి ఆదినాగేంద్ర రెడ్డి గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి తల్లిదండ్రులు వాళ్ళ తల్లి గారు సత్యవేణి గారు మరియు వారి కుటుంబ సభ్యులు చేను మరియు మహేంద్రవాడ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ ఎల్లంపల్లిపు రాముడు గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చేను మన గురుదేవుల ఆశీస్సులతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున వారిని వారి కుటుంబ సభ్యులను వారి సర్వం సహా బంధుమిత్రులను బ్రహ్మ విష్ణు మహేశ్వర సంభూతుడు సద్గురు దత్తాత్రేయ స్వరూపుడు సర్వ సదామ స్వరూప ద్వారకామాయి శ్రీవాసి శ్రీ సాయినాథుడు వారికి ఐశ్వర్యాలు భోగభాగ్యం కలిగి మరి ఈ రోజు అన్నదానం చేస్తున్న కుటుంబాలకి ధన కనక వస్తు వాహన అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగి సర్వేశ్వరుని వారి ఆత్మకు శాంతిని చేకూర్చమని బాబా వద్ద కోరుచున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత. శాంతి శాంతి శాంతి. నారాయణ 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 ఓం నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. ఆశ్రమానికి విరాళం ఇచ్చిన దాతలను, అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులను, ఆశ్రమ నిర్వాహకులను, సకల జీవరాశులను చల్లగా కాపాడమని దేవుని కోరుచున్నాము. ఈ రోజు అన్నదాతలు జి మామిడాడ వాస్తవ్యులు శ్రీ నల్లమిల్లి సత్తిరెడ్డి గారు, పెద్దబ్బాయి గారు, సన్ ఆఫ్ సత్తిరెడ్డి గారుల చేను మరియు చెన్నై వాస్తవ్యులు శ్రీ పులకల రవిరెడ్డి గారు, శ్రీమతి మంగాశ్రవంతి గారుల పెళ్లి రోజు సందర్భంగా శ్రీ సత్య రామస్వామి రెడ్డి గారుల చేను మరియు సాయిబాబా సత్సంగ కేంద్రం రాజమహేంద్రవరం వారిచే సాయిబాబా పదం సాయినాథుని షట్ బాబూజీ గారు, శ్రీమతి అనసూయమ్మ గారుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చేను మరియు జి మామిడాడ వాస్తవ్యులు శ్రీ తాడి సూర్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి లావణ్య దంపతుల కుమారుడు చిరంజీవి జస్వంత్ కార్తీక రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చేను. మన గురుదేవుల ఆశీస్సులతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపడుతున్నది. కావున వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి సర్వం సహా బంధుమిత్రులను బ్రహ్మ విష్ణు మహేశ్వర సంబోధుడు సద్గురు దత్తాత్రేయ స్వరూపుడు సమ సజామ స్వరూప ద్వారకామాయి శ్రీవాసి శ్రీ సాయినాథుడు వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి మరి ఈరోజు అన్నందించిన కుటుంబాలకి ధన కనక వస్తు వాహన అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి పుట్టినరోజు జరుపుకునేటువంటి వారికి నిండు నూరేళ్ళు ఆయుస్సు ప్రసాదించి, అదేవిధంగా పెళ్లి రోజు జరుపుకునేటువంటి వారికి నిండు నూరేళ్ళు ఆయుస్సు ప్రసాదించి దీర్ఘ సుమంగళిగా జీవించమని బాబా వారిని కోరుతున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత. శాంతి శాంతి శాంతి. చేసినమ్మా.
ప్రార్థన పూర్తయిన తర్వాత అందరూ భోజనం చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఎవరికి కావాల్సినంత వాళ్ళు తినొచ్చండి. లేదు అన్న మాట రాకుండా వడ్డిస్తూనే ఉంటారండి. భోజనాలు చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ కూడా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసుకోవచ్చండి. రాలేని వాళ్ళకి గదుల్లోకి తీసుకెళ్ళి, రూమ్స్కి తీసుకెళ్ళి ప్లేట్లో పెట్టేసి ఇద్దామండి. అది కూడా వీడియో షూట్ అయితే చేశానండి. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను.
చూసారు కదండి వీడియో, పిల్లలైతే ఎంత చక్కగా రూములకి తీసుకెళ్ళి స్నాక్స్ అయితే ఇచ్చేసారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి.